Hello friends, welcome to మన భోజనశాల. ఈరోజు మన ఛానల్లో మా జేజీ ప్రిపేర్ చేసే ఎంతో కమ్మనైన నేతి బీరకాయ బజ్జీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేసి చూసేద్దాం. ఈ నేతి బీరకాయలు మార్కెట్లలో దొరకట్లేదండి ఈ మధ్య. ఎక్కడో పొలాల పక్కన రోడ్ సైడ్ అలా వేసింటారనమాట. దొరికితే కంపల్సరీగా అంటే తెచ్చుకొని ఈ నేతి బీరకాయ బజ్జీ ప్రిపేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి రెసిపీలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇవేనన్నమాట నేతి బీరకాయలు అంటే. వీటిని ఎక్కువ మంది కూడా నాకు తెలిసి చూసిండరు. ఇక నేతి బీరకాయలకి పైనుండే పీలంతా తీసేసి చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకోండి. అలాగే 4 టమోటాలు కూడా చిన్నగా కట్ చేసి తీసుకోవాలండి. చూసారు కదండి, ఈ నేతి బీరకాయ బజ్జీ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన పదార్థాలు ఇవేనండి. నేతి బీరకాయలు, ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ, 4 టమోటాలు, ఒక వంకాయ, కొంచెం చింతపండు, కారానికి సరిపడినంత పచ్చిమిర్చి. ఇక ఇవన్నీ మంచిగా శుభ్రం చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే అన్నీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలాగ అన్నీ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక కొద్దిగా పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కలకన్నిటికీ ఆయిల్ బాగా అంటుకునేలాగా ఒకసారి ఇలా కుదుపుకోవాలి. ఇక ఎసురుకి తగినన్ని నీళ్ళని వేసుకోండి. అంటే బీరకాయలు మునిగే మేని నీళ్ళని వేసుకోండి. మరీ ఎక్కువగా నీళ్ళని యాడ్ చేసుకోకండి, ఎందుకంటే నేతి బీరకాయలో కొన్ని వాటర్ అనేటివి ఉడికేటప్పుడు ఊరుతూ ఉంటాయన్నమాట. సో అందుకని కొన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒకవేళ నీళ్ళు కావాలి అనిపిస్తే కొద్దిసేపటి తర్వాత కొన్ని నీళ్ళని యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు పొయ్యి మీద పెట్టేసి ఉడికనిస్తే సరిపోతుంది. చూడండి, ఇక్కడ మాకు బజ్జీలోకి కొన్ని ఎసురు అయితే తక్కువైందనమాట. మరీ గట్టిగా ఉంటే బాగుండదు, కొంచెం జోరుగా ఉంటేనే బాగుంటుంది. సో అందుకని కొన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు పొయ్యి మీద పెట్టేసి ఉడికించాం. బీరకాయ ముక్క అయితే బాగా ఉడికిందండి. ఈ నేతి బీరకాయ ఉడకడానికి చాలా తక్కువ టైమే పడుతుంది. మహా అంటే 10-15 నిమిషాలలోనే ముక్క బాగా ఉడికిపోతుంది అనమాట. సో చూడండి, ఇక రుచికి సరిపడ్డ ఉప్పు వేసుకొని పప్పుగుత్తి సహాయంతో కొంచెం కచ్చాపచ్చగా వెనుపుకోండి. మరీ ఎక్కువ మెత్తగా వెనుపుకోవాల్సిన అవసరం లేదు. బజ్జీ అనేటివి కొంచెం కచ్చాపచ్చగా ఉంటేనే బాగుంటుంది. చూసారు కదండి, ఈ విధంగా అయితే వెనిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బజ్జీకి తిరువాత పెట్టుకోవడం కోసం ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కనివ్వాలి. ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఆనియన్స్ వేసి కొద్దిగా వేయించాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం వెనుపుకున్న బజ్జీని కూడా యాడ్ చేసుకొని వెంటనే మూత పెట్టేసేయాలి. ఇక్కడ వెంటనే మూత ఎందుకు పెడుతున్నావు చేసి అంటే ఇందులో ఉన్న వాసన అంతా బయటికి వెళ్ళిపోతుందంట, తిరువాత వాసన అనేది. సో అందుకని మా జేజి అయితే తిరువాత వేసిన వెంటనే మూత పెట్టేస్తుంది అనమాట. ఇక కొద్దిసేపటి తర్వాత మనం తిరువాతని బాగా బజ్జీలో కలిసేలాగా మిక్స్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి మీరు కూడా ఈ నేతి బీరకాయ బజ్జీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చితే లైక్ చేసి మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.